అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే మావుళ్ళమ్మ దర్శనం చేసుకొని భీమవరంలోకి వచ్చి మావుళ్ళమ్మ దర్శనం చేసుకున్నాం అందరం, శంబాలా టీం అంతా. So very happy. మా ప్రమోషనల్ టూర్ స్టార్ట్ చేసామండి. విజయవాడ, గుంటూరు, అలానే కాకినాడ, రాజమండ్రి, వైజాగ్ వెళ్ళాం. ఇప్పుడు మన భీమవరంకి వచ్చాం. చాలా హ్యాపీ. అండ్ నాగరాజ్ గారు ఆయన ఇరగ తీశారు. And at the same time మీడియాకి మీరందరికీ చాలా thanks వచ్చినందుకు. శంబాల డిసెంబర్ 25th అండి రిలీజ్ అవబోతుంది. ముందుగా I would like to thank especially media and ఇండస్ట్రీలో అందరూని, ఎందుకంటే ఈ టీజర్ ఫస్ట్ లాంచ్ చేసిన దుల్కర్ గారు, ఆయన చేతుల మీదుగా ఈ టీజర్ లాంచ్ చేసాం. చాలా మంచి రెస్పాన్స్. అలానే ఎంతో మంది సెలబ్రిటీస్, అనిల్ రావిపూడి గారు కానీ, తమన్ గారు కానీ, ఇలాగ అందరూ మంచి చాలా బాగుంది, చాలా డిఫరెంట్ ఫిలిం ఇది, చాలా బాగా ఎంకరేజ్ చేశారు. తర్వాత మా ట్రైలర్ ఎవరితో చేయాలి, ఎవరితో చేయాలి అంటే ఇప్పుడు India's bigger star and rebel star Prabhas గారి చేతుల మీదుగా ఈ ట్రైలర్ లాంచ్ అయింది. అండ్ చాలా మంచి ఆయన ఇమీడియట్గా ఆయనకి కంటెంట్ నచ్చి ఇది నేను సపోర్ట్ చేస్తానని చెప్పి ప్రభాస్ గారు ట్రైలర్ లాంచ్ చేయడం. అండ్ ఎప్పుడైతే ఆయన ఈ ట్రైలర్ లాంచ్ చేశారో ఆ కంటెంట్ అందరికీ చాలా మంచి అప్లాస్ వచ్చి అన్ని సైడ్స్ చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ అండి. మొత్తం బిజినెస్ కూడా, థియేట్రికల్ బిజినెస్, డిజిటల్ బిజినెస్ అన్నీ కూడా నా కెరియర్ హైయెస్ట్ రేట్స్కి క్లోజ్ అయిపోయినాయి. సో ఆ విషయంలో చాలా thanks to media and all the film people and audience. So December 25th ఈ సినిమా థియేటర్స్కి వస్తుందండి. శంబాల సైన్స్కి అండ్ ఒక మూఢనమ్మకానికి మధ్య జరిగే ఒక ఇది. సో నేను ఒక జియాలజిస్ట్గా ప్లే చేస్తున్నాను. అంటే ఒక ఉల్కా వచ్చి పడిందంటే మెటియోర్, దాన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి శంబాలా విలేజ్కి నేను అక్కడికి రావడం. And it's a very different concept film అండి. సో మా అర్చన కానీ, అలానే ఇంద్రనీల్ గారు కానీ, మీసాల్ లక్ష్మణ్, మధునందన్, ఇలా ఎంతోమంది చాలా కష్టపడి ఈ సినిమా చేసాం. సో తప్పకుండా మీరందరూ థియేటర్స్కి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ భీమవరం అంటే నేను కొత్తగా ఏం చెప్పక్కర్లేదు. సో మీ ఫుడ్ ఇక్కడ అదిరిపోద్ది, మీరంతా ఫుడ్తో చంపేస్తారు కాబట్టి. <laughs> సో ఫుడ్ టేస్ట్ చేసి వెళ్తాం మేమంతా కూడా. So we all need your love and support అండి. అండ్ మీరు కూడా ఈ సినిమాని తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. It's releasing on December 25th. So holidays start అవబోతున్న ఆ టైంలో అండ్ క్రిస్మస్ సెలవులు స్టార్ట్ అవుతాయి, followed by New Year. So తప్పకుండా ఈ హాలిడేస్ 6-7 డేస్ హాలిడేస్లో మీరందరూ భీమవరంలో ఉండే వాళ్ళందరూ కూడా తప్పకుండా థియేటర్స్కి వెళ్ళి ఈ సినిమా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి హారర్ ఉంది, మంచి అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయండి సినిమాలో.
సో తప్పకుండా మీరు ఎంజాయ్ చేస్తారు థియేటర్లో. అందరూ మీ ఫ్యామిలీస్తో వెళ్ళి సినిమా చూడాలని కోరుకుంటున్నాను. Thank you.
ముందుగా అందరికీ నమస్కారం అండి. So press and media, thank you so much. So మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ఆంధ్ర 2 స్టార్ట్ చేసేటప్పటి నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈరోజు భీమవరంకి వచ్చాము. సో ఆదిగారు చెప్తూ ఉంటారు, భీమవరంలో ఎంత ప్రేమను చూపిస్తారు, సినిమా అంటే ఎంత ఆదరిస్తారు అనేసి. సో మా శంబాలా టీమ్ ఈరోజు భీమవరంకి వచ్చింది మా సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి. సో మా సినిమా శంబాలా December 25th release అవ్వబోతుందండి. చాలా మంచి attempt. It's not a regular templated cinema. So ఇందులో మీకు కొంచెం హారర్ ఎలిమెంట్స్, సైన్స్కి కావాల్సిన ఎలిమెంట్స్, కొంచెం మైథాలజీ, రెగ్యులర్ ఆర్గానిక్ కామెడీ, ప్రతిదీ కూడా మీకు ఈ సినిమాలో మీకు లభిస్తుంది. And you will not be disappointed. And ఆది గారు అద్భుతంగా కనిపిస్తున్నారు సినిమాలో అండ్ అద్భుతంగా నటించారు కూడా. He's a wonderful actor, but ఈ క్యారెక్టర్కి తగినట్టు ఆయన మౌల్డ్ చేసుకొని చేయడం, it is a surprising element to every audience. చాలా ఎంజాయ్ చేస్తారు ఆ విక్రమ్ క్యారెక్టర్ని స్క్రీన్ మీద. అలానే నేను దేవి అనే పాత్రని పోషిస్తాను. దేవి చాలా ట్రెడిషనల్ అమ్మాయి. 1980s బ్యాక్డ్రాప్లో సెట్ చేసిన ఈ స్టోరీ అవ్వడం వల్ల, సో ఒక పల్లెటూరి అమ్మాయిగా ప్లే చేస్తున్నాను, పూజారి గారి కూతురుగా. సో చాలా బాగుంటుందండి. మా ఇద్దరు సీన్స్ కానివ్వండి, ఇంద్రనీల్ గారి క్యారెక్టర్ కానివ్వండి, ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా, every character has a purpose to serve. It's not ఈ క్యారెక్టర్ వచ్చింది, ఈ క్యారెక్టర్ వెళ్ళిపోయింది అన్నట్టు కాకుండా, ప్రతి క్యారెక్టర్కి ఒక స్టార్ట్ అండ్ ఎండ్ ఉంటుంది. సో అదంతా మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ మా ఆనెస్ట్ అటెంప్ట్ అండి. సో డెఫినెట్లీ మీరు అందరూ మా సినిమాని ఆదరిస్తారని, ప్రేమిస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమాకి కావాల్సినంత సపోర్ట్ చేసిన మా ప్రొడ్యూసర్స్కి, అండ్ నేను దేవి పాత్రకి న్యాయం చేస్తానని నమ్మి నాకు ఈ పాత్రనిచ్చిన మా డైరెక్టర్ యుగంధర్ గారికి heartful, heartful thanks. And to my wonderful, amazing, most sweetest co స్టార్కి కూడా I'm very very thankful because he made me feel comfortable on set. And yeah, మీరందరూ చూస్తారు December 25th. And మీరందరూ చూడాలి, మీడియా మిత్రులు మీరే తీసుకెళ్ళాలి మా సినిమాని ముందుకి. సో సినిమా బాగుంటే చాలు, ఆడిచ్చేస్తారు. సో ఈ సినిమా కూడా అంతే ఆనెస్ట్ ప్రయత్నం, అంతే బాగుంది కూడా, ఎవరిని డిసప్పాయింట్ చేయదు. సో మీరందరూ కూడా ఆడిస్తారని, మా అందరికీ ఒక మంచి పెద్ద హిట్ ఇస్తారని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ శంబాలా అనే మూవీ చాలా అంటే చాలా థియేటర్లో చూసే విధంగా, అంటే ఈ మధ్య కాలంలో వచ్చిన మూవీస్ కంటే కూడా నేను గట్టిగా చెప్పగలను, శంబాలా అనేది థియేటర్కి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేస్తే మాత్రం అందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. టిల్ ఎండ్ వరకు మీరు అద్భుతంగానే ఫీల్ అవుతారు. ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి December 25th watch చేయండి. అండ్ మీ ఫ్యామిలీస్, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్పండి. అలాగే ఆది గారితో వర్క్ చేయడం అనేది చాలా మంచి ఫీలింగ్. అసలు చాలా కంఫర్టబుల్ గా ఫీల్ చేయించారు. అంటే నేను సీరియల్స్ లో చేయడం వేరు అండ్ బిగ్ స్క్రీన్ లో ఇలాగా డిఫరెంట్ గా కనిపించడం వేరు. మీరు ఇంతకుముందు చూసిన ఇంద్రనీల్ని అండ్ ఇప్పుడు ఈ సినిమాలో చూడబోయే ఇంద్రనీల్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అండ్ దయచేసి మీ మీడియా అందరూ ఎంకరేజ్ చేయాలి, మీ సపోర్ట్ చాలా ఉండాలని కోరుకుంటున్నాను.
బాగా స్కోప్ ఉంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చాం.
మీ కెరియర్ లో హైయెస్ట్ బడ్జెట్ అంటున్నారు కదా సార్?
అవునండి.
ఎంత పెట్టారు సార్?
అదే ఆల్మోస్ట్ అదే బాగానే గట్టిగానే పెట్టి చేసామండి సినిమాని. బాగా గట్టిగానే పెట్టి చేసాం, పబ్లిసిటీ కూడా గట్టిగానే చేస్తున్నాం. సో అందుకే ఇందాక సార్ అన్నప్పుడు అఖండ 2 మీరు వస్తే మీరు పోస్ట్ పోన్ చేస్తే అంటే అలా అయితే అంటే మాకు ఇంకా ఆన్సర్ లేదు. ఎందుకంటే మేము ఆల్రెడీ ఆల్మోస్ట్ మా ప్రమోషనల్ చాలా బడ్జెట్ పెట్టేసాం ఆల్రెడీ. సో మళ్ళీ ఈ బజ్ క్రియేట్ చేయలేం. సో అందుకే ఇంకా 25th అని ఫిక్స్ అయిపోయాం, December 25th. Thank you.